ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే ఈ పరిహారాలు చేసుకోవాలి. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జన్మ పట్టికలో శుక్రుడు బలంగా ఉంటే ఆ జాతకుల జీవితంలో సంతోషం, సంపద, విలాసాలు కూడా ఉంటాయి. అయితే ఎవరి జాతకంలో అయితే శుక్రుడు బలహీనంగా ఉంటాడో వారి జీవితాలలో ప్రతికూల ఫలితాలు ఉంటాయి. శుక్రుడు బలహీనంగా ఉన్నవారు తమకు వచ్చే ప్రతికూల ఫలితాలను నివారించడం కోసం కొన్ని పరిహారాలు సూచించబడ్డాయి. మీ జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే ప్రతి శుక్రవారం నాడు ఉపవాసం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే తెల్లని వస్తువులను దానం చేయడం వలన మెరుగైన ఫలితాలు ఉంటాయి. పాలు, పెరుగు, ముత్యాలు, తెల్లని పిండి, చక్కెర, నెయ్యి, తెల్లని వస్తువులు దానం చేస్తే మంచిది. బలహీనంగా జాతకంలో శుక్రుడు ఉంటే శుక్రవారంలోని పౌర్ణమి రోజుల్లో శుక్ర మంత్రాన్ని పఠించడం చాలా మంచిది. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే చీమలకు చక్కెర, గోధుమ పిండి మిశ్రమాన్ని కలిపి తినిపిస్తే ప్రతికూల ఫలితాలు తగ్గుతాయి. వివాహం కాని వారు జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే వారు కూడా తెల్లని వస్తువులను, పదార్థాలను దానం చేయాలని చెబుతున్నారు. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే స్నానం చేసే నీటిలో యాలకులు వేసి స్నానం చేయడం వల్ల శుక్రుడిని బలపరుస్తుంది. నెగిటివ్ రిజల్ట్స్ రాకుండా చేస్తుంది. ప్రతికూలతలు తగ్గి శుక్రుడు బలోపేతం కావాలంటే వెండి లేదా ప్లాటినం ఉంగరాన్ని ధరించడం లేదా గొలుసు ధరించడం మంచిది. ఈ పరిహారం కూడా శుక్రుడిని జాతకంలో బలోపేతం చేస్తుంది. చేతి బ్రొటన వేలికి వెండి ఉంగరాన్ని ధరించడం జాతకంలో శుక్రుడిని బలోపేతం చేస్తుంది. మనస్సు, బుద్ధి ప్రశాంతంగా ఉండేలా చేస్తుంది. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. లక్ష్మీదేవికి సాధారణ పూజలు చెయ్యడం కూడా జాతకంలో శుక్రుడి స్థానాన్ని బలపరుస్తుంది. శుక్రుడు బలంగా ఉంటే జాతకుల జీవితాలు స్వర్గధామంగా మారతాయి. వారి జీవితంలో వినోదాలు, విలాసాలు, లగ్జరీ స్పష్టంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.